తెలంగాణ డీఎస్సీ ఫలితాలు విడుదలయ్యాయి. సచివాలయంలో డీఎస్సీ ఫలితాలు సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారు. ప్రస్తుతం డీఎస్సీ జనరల్ ర్యాంకింగ్ జాబితాలు విడుదల చేయగా రేపు జిల్లాలకు జాబితా అందుబాటులోకి రానుంది. వచ్చే నెలలోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. తెలంగాణ డీఎస్సీ ఫలితాలను school E D U dot Telangana dot G O V dot I N లేదా T G D S C dot A P T online dot in లేదా టీజీడీఎస్సీ అధికారిక వెబ్సైట్లో చూసుకోవచ్చు. ప్రస్తుతం కేవలం మార్కులు, ర్యాంక్ మాత్రమే ఫలితాల్లో ఉన్నాయి. జిల్లాల వారీగా మెరిట్ కమ్ రోస్టర్ ప్రకారం ఎంపికైన అభ్యర్థుల వివరాలను జిల్లాల వారీగా డీఈఓలకు పంపుతారు. సర్టిఫికెట్ల పరిశీలన అనంతరం సాధారణ ర్యాంకింగ్ జాబితా ఆధారంగా మెరిట్ అభ్యర్థుల జాబితా ప్రకటించడంతో పాటు రిజర్వేషన్ ప్రకారం ఒకటి ఇష్టు మూడు నిష్పత్తిలో జిల్లాల వారీగా అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. అనంతరం రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు, ఏడు వందల ఇరవై ఏడు భాషా పండితులు, నూట ఎనభై రెండు పీఈటీలు, ఆరు వేల ఐదు వందల ఎనిమిది ఎస్జీటీలు భర్తీ చేయడంతో పాటు స్పెషల్ ఎడ్యుకేషన్ విభాగంలో రెండు వందల ఇరవై స్కూల్ అసిస్టెంట్లు, ఏడు వందల తొంభై ఆరు ఎస్జీటీ పోస్టులను మెరిట్తో పాటు రిజర్వేషన్ ఆధారంగా భర్తీ చేస్తారు. ఫలితాల విడుదల సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు వేల ఎనిమిది వందల యాభై టీచర్ పోస్టులను మాత్రమే భర్తీ చేస్తే తమ ప్రభుత్వం మాత్రం పది నెలలలోపే పదకొండు వేలకు పైగా పోస్టులను భర్తీ చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ యువతకు అండగా నిలబడే ఆలోచనతోనే కార్యాచరణ ప్రకటించిందని, ఇప్పటికే ఉద్యోగ నియామక పత్రాలను అందజేశామని, త్వరలోనే మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
అతి తక్కువ సమయంలో ఈ పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలకు గాను రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులు నమోదు చేసుకుంటే రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది పరీక్షలు హాజరయ్యి ముప్పై మూడు జిల్లాలలో యాభై నాలుగు సెంటర్లలో స్కూల్ అసిస్టెంట్లు, సెకండరీ గ్రేడ్ టీచర్లు, లాంగ్వేజ్ పండిట్లు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు ఈ అన్ని పోస్టులకు పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలు ప్రధానంగా వన్ is to three ప్రాతిపదికన ఫలితాలను ప్రకటించి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్, వాళ్ళ యొక్క మిగతా వివరాలను సంబంధిత జిల్లా కలెక్టర్లు, అధికారులు వెరిఫై చేసి ఫైనల్ నియామకాలు దసరా పండుగలోపు తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బీ స్టేడియంలో ఈ పదకొండు వేల అరవై రెండు మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని, పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది.